కెసిఆర్ హయాంలో పంచాయతీల అభివృద్ధి గురించి ఒకసారి చూద్దాం. పంచాయతీ రంగం సూచికలో దేశంలో రెండో స్థానంలో ఉండేది అనమాట. అప్పట్లో 2022-23 నాటి దేశంలో పురోగతి సాధించిన గ్రామాల్లో తెలంగాణ సాధించిన గ్రామాలు 270 పంచాయతీలు ఎంపికయ్యాయి అనమాట. పల్లె ప్రగతికి కేసీఆర్ పెద్దపీట వేశారని, నాటి శ్రమ ప్రాధాన్యత కారణంగా నేటి ఫలాలు వస్తున్నాయని చెప్తున్నారు అనమాట కేసీఆర్ అభిమానులు. ఒకసారి చూద్దారు, దీని గురించి చూద్దారు. రాష్ట్రంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యం సాధించిన టాప్ 10 పంచాయతీలు ఏంటో ఒకసారి చూద్దారు. నెంబర్ 1 బుర్నాపూర్ అనమాట. ఇది పిట్ల మండలంలోనే ఉంది, కామారెడ్డి జిల్లాలోని. దీనికి 84 మార్కులు వచ్చాయి. రెండోది తిమ్మాపూర్ కరీంనగర్లో ఉంది, 82 మార్కులు వచ్చాయి. మునిపల్లికి జక్రాన్పల్లి మండలంలో ఉందన్నమాట. ఇది నిజామాబాద్ జిల్లాది, దీనికి 81 మార్కులు వచ్చాయి. అలాగే నాలుగో స్థానంలో మోర్తాండు, ఇది నిజామాబాద్ జిల్లాలో ఉంది, మోర్తాండు మండలంలో ఉంది, దీనికి 81 మార్కులు వచ్చాయి. గుండంపల్లి దిలావర్పూర్ మండలంలో ఉంది, ఇది నిర్మల్ జిల్లాకు వస్తుంది, 81 మార్కులు వచ్చాయి. అది కల్వల కేశసముద్రం మండలంలో ఉంది, మహబూబాబాద్ జిల్లా, దీనికి 80 మార్కులు వచ్చాయి. చెన్నారం కోస్గి జిల్లా మండలంలో ఉంది, దీనికేమో 80 మార్కులు వచ్చాయి, నారాయణపేట జిల్లాలో అనమాట. ఈ మరియాపురం గీసుకొండ మండలంలోది, ఇది వరంగల్ జిల్లాలో ఉంది. అదే మరియాపురానికి దీనికి 80.7 మార్కులు వచ్చాయన్నమాట. అలాగే దేవునిగూడు జన్నారం మంచిర్యాల జిల్లాలో ఉంది, దీనికి కూడా 80.4% మార్కులు వచ్చాయన్నమాట. బండపల్లి ఇది చందుర్తి మండలం ఉంది, రాజన్న సిరిసిల్ల జిల్లాకి, దీనికి 80.4 మార్కులు వచ్చాయన్నమాట. కేసీఆర్ దక్షతకు మరో గుర్తింపు అనమాట. బీఆర్ఎస్ హయాంలో పల్లె ప్రగతికి ఇచ్చిన ప్రాధాన్యత అరుదైన గౌరవం లభించాయని, తెలంగాణ పల్లెలకు ఉత్తమ గౌరవం లభించిందని, గ్రామ పంచాయతీ 2022 నాటికి పురోగతి సాధించింది లెక్కలు అనమాట. దేశవ్యాప్తంగా 699 పంచాయతీలు టాప్లో నిలవగా ఇందులో గుజరాత్, తెలంగాణ నుంచి అధిక గ్రామాలు ఉన్నాయని చెప్తున్నారు అనమాట. ఇందులో తెలంగాణ రాష్ట్రం రెండో స్థానం దక్కించిందనమాట. అద్వితీయం కేసీఆర్ పథకం 9 అంశాల ఆధారంగా కేంద్ర పంచాయతీరాజ్ పంచాయతీ పురోగతి సూచన ప్రకటించింది. వాటిలో పేదరిక నిర్మూలన, పంచాయతీల జీవనోపాధి పెంపు, ఆరోగ్యము, చైల్డ్ ఫ్రెండ్లీ, తాగునీరు, పారిశుద్ధ్యం, పచ్చదనం, మౌలిక వసతుల స్వావలంబన, సామాజిక భద్రత, సుపరిపాలన, మహిళలకు అనుకూలమైన విధానాలు, వీటన్నిటి విషయాన్ని చూపించి ఇచ్చారన్నమాట. 200 పింఛను కేసీఆర్ సర్కారులో 200 రూపాయల పింఛను నుంచి 2000 పెంచారని, అలాగే ఇవన్నీ చేయడం వల్ల దళిత బంధు ఇచ్చారని, 10 లక్షల వరకు అందజేశారని, పెట్టుబడి సాయం రైతులకు ఇచ్చారని, కుల వృత్తుల్లో ఆదుకున్నారని, పంచాయతీ ట్రాక్టర్లు అందించారని, డంపింగ్ యార్డుల ద్వారా ఎరువుల ఉత్పత్తి కృషి చేశారని చెప్తున్నారు అనమాట. గ్రామాల్లో తాగునీరు కేసీఆర్ ఇచ్చారని, ఎక్కడ చెత్త పెరిగిపోయిన వెంటనే ఎత్తివేసే ట్రాక్టర్లు అందించారని, డంపింగ్ యార్డులు కూడా ఏర్పాటు చేశారని చెప్తున్నారు. అలాగే కేసీఆర్ పాలనలో పల్లెలు పారిశుద్ధ్య ఉద్యమంలో అభివృద్ధి చెందాయని, గుజరాత్లోని 346, తెలంగాణ 270 పంచాయతీలు ఏ గ్రేడ్ దక్కించుకున్నాయని చెప్తున్నారు అనమాట. అంటే కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన తెలంగాణ హరితహారం పచ్చదనం వల్ల, ఊరూరా మౌలిక సదుపాయాల సమకూరడం వల్ల 9 అంశాల ఆధారంగా ఈ ర్యాంకులు కేటాయించగా, గుజరాత్లోని 346 పల్లెలకి, తెలంగాణ 270 పంచాయతీలకి ఏ గ్రేడ్ లభించిందనమాట. ఇది దీనికి కేసీఆర్ అభిమానులు ఓకే చేస్తున్నారు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.